బాబు ఉన్నీరా నేను రెండు రోజులు.
చూసుకోమల్లా.
Let's watch again guys.
Bro four arrows ఉంటాయి, నెంబర్స్ ఉన్నాయా దాంట్లో మీరు మీకు ఫోర్ ఛాన్సెస్ ఉంటాయి, నాకు ఫోర్ ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ కౌంటింగ్ మీరు ఎక్కువైంది అనుకో నేను టాస్క్ చేస్తా, నాది ఎక్కువైంది అనుకో మీ టాస్క్.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఒరే బాబు ఉన్నీరా నేను రెండు రోజులు. Wow, it's three points guys.
చిటికలే.
సరే
కుర్రోడు అయితే త్రీ పాయింట్స్ చేశారనమాట. మన ఎంటర్టైనర్ ఎన్ని చేస్తాడో చూద్దాం.
పద చూసుకుందాం.
Come on, claps claps claps.
నేను క్లాప్స్ ఇప్పుడే వేసిన పది.
బాగానే ఎక్స్ట్రా.
మన జాయింగ్ కూడా ఎత్తున్నాడు అనమాట.
పోయింది ఈసారి కూడా పోయినట్టే.
Wow, it's nine points.
ఇదేంట్రా
It's seventeen points.
Win. నువ్వు టాస్ చేయాలి.
చేస్తామండి చేస్తాం, కోట్లలో వ్యవహారం చేసేవాళ్ళ మాత్రం చేయలేమా ఏంది?
మనోడైతే ట్వంటీ డిప్స్ చేసిండు. టూ టేబుల్ చెప్పు.
నాకు వస్తుంది.
చెప్పు.
అది నేను చెయ్యను, నేను చెయ్యలేను. యాక్చువల్లీ నాకు చేత కాదు అది.
టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా టెన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా
రావట్లేదే.
సరే టూ సెవెన్ జా స్కిప్, టూ ఎయిట్ జా.
అవుతావురా లైఫ్ లో చాలా గొప్పవాడు అవుతావురా.
టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ నైన్ జా ఎయిటీన్, టూ టెన్ జా ట్వంటీ.
టూ సెవెన్ జా.
అట్లా నాకు ప్లీజ్, నాకు భయం.
టూ సెవెన్ జా ఫోర్టీన్.
మనతో పాటు అయితే ఇంకో బ్రదర్ ఉన్నాడు, ఈయన ఎలా ఆడతాడో చూద్దాం. తెలుసుగా బ్రో, నాలుగు నువ్వే.
మనోడు కాల భైరవ్ అనమాట.
అసలు ఏమనుకుంటున్నారో నా క్యారెక్టర్ గురించి? చూస్తానికి స్మూత్ గా నీట్ గా ఉన్నాను, ఓ తెగరచ్చిపోయి డ్రామాలు ఆడేస్తున్నావు.
కమాన్ భైరవా, ఏడి పోయింది భైరవా?
కాలుకయ్యా తీ ఆయుధం.
నిమ్డా డోజ్రాస్ టెల్ మీ. యో చూసుకో మళ్ళా.
ఏం లేదు డొల్లా.
ఒకవేళ నాలుగు నేను కూడా వేయలేదు అనుకో, మళ్ళీ టై టూ టూ ఛాన్సెస్ ఉంటాయి.
మన ఎంటర్టైనర్ వేస్తాడో లేదో చూద్దాం అనమాట. సుమునాదిలా wow, it's eight points. Wow, it's nine points total.
తొక్కేశారమ్మా local politics.
Skipping bro అయితే మన కోసం స్కిప్పింగ్ టాస్క్ తీసుకున్నాడు.
Fifteen points
స్కిప్పింగ్
guys.
Bro camera కంటిన్యూస్గా ట్వంటీ చేయాలి, మధ్యలో ఆపితే మళ్ళీ స్టార్టింగ్.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఆడు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen one two five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Okay done.
Let's watch again guys.